ప్రతిదిన పరలోక మన్నా, ఆగస్టు -22. నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా? లూకా 2వ అధ్యాయము 49వ వచనం. మన యజమానుడు పై మాటల ద్వారా వెలుబుచ్చినట్టి ఆయన యొక్క ఆత్మ మనమందరము కలిగి ఉండవద్దా? ప్రభు యొక్క నిజమైన పరిశుద్ధులకు ఇంతకంటే వారి స్వంత పని ఏమీ ఉండదు. ఎందుకనగా సమర్పణ సమయంలో వారి యొక్క సమస్తము ప్రభువునకు ఇచ్చివేసిరి. వారి పని ఏమనగా ప్రభువు కొరకు మీరు ధర్మకర్తలుగా నిర్వహించెదరు. వారి బిడ్డలకు లేదా వారి యొక్క స్నేహితులు సాధ్యమైన వారి యొక్క హానిని వర్ధిల్లుచున్న స్థితిలో మరణస్థితిలో తిరిగి పోరాదు. మత్తయి 25వ అధ్యాయము 24 నుంచి 30వ వచనం. Reprint number 3148.
నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా శక్తివంతమైన వాక్యం గురించి మాట్లాడుకుందాం. లూకా 2:49లో యేసుప్రభు అంటారు కదా, మీరు నా తండ్రి పనిమీద ఉండవలెనని ఎరుగరా అని.
అవును, చాలా లోతైన మాట అది.
మరి ఆగస్ట్ -22 నాటి డైలీ హెవెన్లీ మన్నా ఈ వాక్యాన్ని ఎలా చూస్తోందో, దాని ఆధారంగా తండ్రి పని అంటే ఏమిటో కొంచెం లోతుగా పరిశీలిద్దాం ఈ డీప్ డైవ్లో.
మంచి ఆలోచన. ముఖ్యంగా విశ్వాసుల సమర్పణ, అంటే వాళ్ళ దగ్గర ఉన్న వనరుల యాజమాన్యం గురించి. దానిపై ఇది కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తోంది.
అవును. మొదటగా ఈ మూలం ఏమంటోందంటే, ప్రభువు యొక్క నిజమైన భక్తులు మాస్టర్ యొక్క ఆత్మ కలిగి ఉండాలి అని. అంటే దాని అర్థమేమిటి?
అంటే వాళ్ళు సమర్పణ చేసుకున్నప్పుడు తమ సర్వస్వాన్ని, అంటే అన్ని ప్రభువుకిచ్చేశారని.
ఓ, అంటే సాంకేతికంగా వాళ్లకంటూ సొంత వ్యాపారాలు, సొంత పనులు లాంటివి ఉండవునా?
అవును, ఆ భావనే. వాళ్ళు ఏదైనా పనిచేసినా, వ్యాపారం నడిపినా అది వాళ్లదన్నట్టు కాదు.
మరి ఎలా?
వాళ్ళు కేవలం ప్రభువు తరపున ధర్మకర్తలుగా, అంటే ట్రస్టీస్గా వాటిని నిర్వహిస్తున్నట్టు లెక్క. చూడండి, ఇది యాజమాన్యం గురించిన మన సాధారణ ఆలోచనలకి కొంచెం భిన్నంగా ఉంది.
నిజమే, ధర్మకర్తలుగా ఉండటం అంటే కేవలం మేనేజ్మెంట్ బాధ్యత, ఓనర్షిప్ కాదు. సరే, మరి ఈ ధర్మకర్తత్వం యొక్క ఉద్దేశమేంటి? ఆ వనరులను జాగ్రత్తగా దాచుకోవటమా?
లేదు, కేవలం దాచుకోవడం కాదు. ఈ మూలం స్పష్టంగా చెప్పేదేంటంటే, మరణానికి ముందే వాళ్ల జీవితకాలంలోనే ఆ వనరులను తెలివిగా ప్రభువు పనికోసం ఉపయోగించాలి.
అంటే చురుకుగా వాడాలన్నమాట, కూడబెట్టడం కాదు.
అంతే, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి వాటిని వినియోగించడం ముఖ్యమంటున్నారు.
ఇక్కడే ఇంకొక ఆసక్తికరమైన విషయం వస్తుంది. ఆ వనరులను, అంటే డబ్బు, ఆస్తులు, వాటిని పిల్లలకు లేదా స్నేహితులకు వారసత్వంగా ఇవ్వకూడదు అని కూడా సూచిస్తున్నారు. ఇది కొంచెం కఠినంగా లేదా?
అవును, అనిపించవచ్చు. ఎందుకంటే వారసత్వం అనేది మన సంస్కృతిలో చాలా సహజం కదా.
అదే కదా, మరెందుకలా అంటున్నారు? అది పిల్లలకు హానికరం కావచ్చు అని కూడా అంటున్నారు.
నిజమే, ఆ మాట కొంచెం ఆలోచింపజేస్తుంది. ఇక్కడ ఈ వ్యాఖ్యానం అంటే రీప్రింట్ 3148 అని దీని మూలం పేర్కొన్నారు కదా.
అవును.
దాని ప్రకారం భూసంబంధమైన వారసత్వం కంటే దైవిక పనికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మరణం వచ్చినప్పుడు ఆ ధర్మకర్తృత్వం ముగుస్తుంది. అప్పుడు లెక్క అప్పగించాలి. అంటే he must render his account.
Oh, accountability.
అవును. కాబట్టి వనరులను బంధువుల కోసం దాచిపెట్టడం కంటే బ్రతికుండగానే దేవుని పనిలో పెట్టుబడి పెట్టడం బాధ్యత అని ఈ మూలం గట్టిగా చెప్తోందన్నమాట.
అర్థమైంది. అంటే మన జీవితం, మన సమయం, మన డబ్బు, మన శక్తి, మనకున్న ప్రతీదీ అన్నీ దేవుడిచ్చిన ఒక తాత్కాలిక బాధ్యతగా చూడాలి. అంతేనా? మనం ఓనర్స్ కాదు, కేవలం మేనేజర్స్ అన్నట్టు.
ఖచ్చితంగా. క్లుప్తంగా చెప్పాలంటే ఈ మూలం సమర్పణ అనేదానికి చాలా నిబద్ధతతో కూడిన అర్థాన్నిస్తోంది. మన జీవితం, మన దగ్గర ఉన్నవన్నీ ఒక ఉన్నతమైన పనికోసం మనకు నమ్మకంగా అప్పగించబడ్డాయి.
చివరికి మనం వాటిని ఎలా వాడేమన్న దానిపై జవాబు చెప్పాలి. ఇది కేవలం డబ్బుకే కాదు, మనకున్న ప్రతి సామర్థ్యానికి, ప్రతి నిమిషానికి వర్తిస్తుంది.
ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం. మన దగ్గర ఉన్నది నాది అనుకోకుండా నాకు అప్పగించబడింది అనుకుంటే చాలా తేడా వస్తుంది కదా.
అవును, దృక్పథమే మారిపోతుంది.
మరి ఇది వింటున్న వారికి ఒక ఆలోచన వదిలిపెడదాం. ఒకవేళ మన బాధ్యతలను, మన వనరులను సొంత ఆస్తిగా కాకుండా ఈ మూలంలో చెప్పినట్టు ఒక తాత్కాలిక ధర్మకర్తృత్వంగా భావిస్తే అది మన రోజువారీ ప్రాధాన్యతలను, మనం తీసుకునే నిర్ణయాలను ఎలా మార్చవచ్చు? దీని గురించి ఆలోచిస్తూ ఈనాటి మన డీప్ డైవ్ ముగిద్దాం.
మంచి ముగింపు.